ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సర కాలం గడిచిన సందర్భంగా గత ఎన్నికల్లో ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చడంలో, సంక్షేమ పథకాలు అమలు చేయడంలో ప్రభుత్వం విఫలమైందని ఆగ్రహం వ్యక్తం చేస్తూ mangalagiri నగరంలోని ఆంధ్ర రాష్ట్ర సమితి ఏఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు జంజనం కోటేశ్వరరావు జేకేఆర్ విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి పలు కీలక అంశాలను మీడియాకు వెల్లడించారు.
రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం చేస్తున్న అన్యాయం, ఇచ్చిన మాట తప్పటం, రెండు వేల పద్నాలుగులో రుణమాఫీ చేస్తామని చెప్పి మాట తప్పారు, మళ్ళీ అదే బాటలో నడుస్తున్నారు. మళ్ళీ ఇప్పుడు కూడా రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఇచ్చిన హామీలన్నీ తుంగలో దొక్కేయటం, వాళ్ళ సొంత ఆదాయాలు ఎక్కడొస్తాయా ఏం చేద్దామా అని ఆలోచన. ఈ విధంగా పెన్షన్ తప్పితే ఏదీ చేయలే. గెలిచిందాకా మేము ఉన్నాయి లేని అవి చేస్తాము, ఇంటికి కోటి రూపాయలు ఇస్తాము, ఐదు లక్షలు ఇస్తాము, లక్ష ఇస్తామని ఉన్నాయి లేని చెప్తారు. ఓట్లు వేయించుకుంటారు, గెలుస్తారు. గెలవంగానే ఏదో వీళ్ళేదో ఓట్లు వేయలేదు, మమ్మల్ని ఏదో ఒక యంత్రాంగం గెలిపించింది అన్నట్టుగా ఏం పట్టించుకోరు. నిజంగా ప్రజలు గెలిపించారు, మళ్ళీ ప్రజలు గెలిపియాలి అనే ఆలోచన ఉన్నప్పుడు ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు నిలబెట్టుకోవాలి కదా, చేయరు. ఆలోచన చేసి ఒక సంవత్సరం టైం ఇద్దామని చెప్పి సంవత్సరం చూసా, నలభై ఒక్క ఓటు, నలభై ఐదు mangalagiriలో నలభై ఒక్క ఓటు అంటే నాకు నలభై ఓట్ల అంటే నేను చేసిన క్యాంపింగ్కి నేను ఇరవై ఐదు సంవత్సరాలు రాజకీయాల అనుభవం ఉంది. ఎప్పుడైనా షేక్ హ్యాండ్ ఇయ్యంగానే వాళ్ళు దండం పెట్టంగానే వాళ్ళ ఫేస్లో ఓటు వేస్తారా వేయరా అనేది అర్థమైపోయింది. అలాంటిది నలభై ఓట్లు పెట్టి నాకు చేశారంటే అసలు ఏంది ఇది అంటే ఇప్పుడు ప్రజలకు కూడా అట్లాగే ఉంది. ప్రజలు ఓట్లు వేస్తే ప్రజలు పథకాలు చేయాలి. అటు వదిలేసి మేమేదో మా సొంత మేము గెలిచాము, వీళ్ళు మాకు ఓట్లు వేసారు అన్నట్టుగా పరిపాలన చేస్తున్నారు. రెండు వేల పదమూడులో మన రాష్ట్రం విడిపోయింది. అప్పుడు ఏం చేశారు? ఐదేళ్ళు కాంగ్రెస్ వాళ్ళు ప్రత్యేక హోదా ఇస్తామంటే బీజేపీ వాళ్ళు ఐదు కాదు పదేళ్ళు ఇస్తామన్నారు. గెలవంగానే మళ్ళీ వదిలేశారు. లేదు లేదు మేము ప్యాకేజీ ఇస్తాం, ఇక ముగిసిపోయిన అధ్యాయం అన్నారు. సరే, ముగిసిపోయిన అధ్యాయమే, ఎందుకు వాళ్ళ సరిపడా సీట్లు వచ్చినాయి కాబట్టి. ఇప్పుడు సీట్లు సాలేదు, మన రాష్ట్రానికి ప్రధానమంత్రి అయ్యే అవకాశం వచ్చింది. అలాంటిది మన ప్రత్యేక హోదా రాసుకోవచ్చు, అడగండి. లేదంటే ఒక సంవత్సరం ప్రధానమంత్రి పదవి అడగండి మన రాష్ట్రానికి, ఇస్తారు. ఎందుకంటే మన లేనిది అక్కడ కుదరదు. రాజధానిలో రెండు వేల పద్నాలుగులో భూ సమీకరణ అని చెప్పి పొలం తీసుకున్నాడు ఆయన. ఇరవై దాదాపు ఏది ఇరవై తొమ్మిది వేల మంది రైతులు ముప్పై మూడు వేల ఎకరాలు భూమి ఇచ్చారు అన్నారు. అది ఏదో గవర్నమెంట్ కూడా ఇంకా ఇరవై ఐదు వేల ఎకరాలు, మొత్తం యాభై ఎనిమిది వేల ఎకరాలు ఉంది. దీంట్లో పన్నెండు వందల యాభై గజాలు లెక్క ఎంత ఇచ్చినా ఒక ఎనిమిది వేల ఐదు వందలు తొమ్మిది వేల గజాలు రైతులకి ఇస్తాడు. ఒక తొమ్మిది వేల గజాలు తొమ్మిది వేల గజాలు కాదు సారీ తొమ్మిది వేల ఎకరాలు రైతులకి ఇస్తారు. తొమ్మిది వేల ఎకరాలు రోడ్లు పోయండి, ఓ పద్దెనిమిది లేదా ఇరవై వేలు తీసేయండి. ఇంకా మిగతా భూములన్నీ ఏమైనాయి? అసలు ఏ కంపెనీ వాళ్ళకి ఇచ్చారు, ఎంతకి ఇచ్చారు? ఆ ఏదో పబ్లిక్ పాట పెట్టి అమ్మొచ్చుగా, ప్రజలకు కూడా తెలిసిద్ది. ఒకవేళ అవసరమైతే మనవాళ్ళే కొనుక్కోవచ్చు. వదిలేసి టైం వేస్ట్ చేస్తూ ఉన్నారు. విదేశీ వస్తువులు వాడొద్దు అంటారు. రెండు వేలు ఏది ఇక్కడ పదివేలు అమ్మే వస్తువు రెండు వేలకి ఇస్తారు విదేశీయులు, అవి కొనొద్దు అంటారు. విదేశీ కంపెనీల వాళ్ళకి మన పొలం ఇవ్వాలి, అది ఊరకిస్తా ఉంటారు. మన తొంభై తొమ్మిది పైసలకి ఊరకిస్తా ఉంటారు. ఇది ఎక్కడ న్యాయం? ఆ పదివేలు వస్తువు రెండు వేలకి విదేశాలు ఇచ్చినప్పుడు ఇక్కడ తయారు చేసుకుని మనం ఎందుకు ఇవ్వలేము? ఆ కంపెనీలు మన వాళ్ళు ఎందుకు డెవలప్ చేయట్లేదు? కంపెనీలకు పెట్టుబడి పెట్టండి అవసరమైతే ప్రభుత్వమే, ఉద్యోగాలు కల్పించండి ప్రజలకు కూడా. ఇవన్నీ వదిలేసి అట్లా చేస్తూ ఉంటారు. సరే, అట్టుండగా మళ్ళీ ఇప్పుడు ఫస్ట్ పూలింగ్ అట్టుండగా మళ్ళీ సెకండ్ పూలింగ్ అంటారు. వాళ్ళకి పదకొండు సంవత్సరాలు అయింది. ఈ సెకండ్ పూలింగ్ తీసుకున్న వాళ్ళకి ఎప్పుడు ఇస్తారు? ఇక ఇరవై ఏళ్ళకి ఇస్తారా? ఇరవై ఏళ్ళు దాకా ఏమైనా వీళ్ళు ఉంటారా? ఇది వదిలేస్తారు. నా డిమాండ్ ఏంటంటే రైతులకి భూసేకరణ చట్టం ప్రకారం లక్షకి మూడు కలిపి నాలుగు లక్షలు ఇవ్వాలి. అంటే ఎలా అది అవసరాలు రోడ్లకు కానీ ఏదైనా రోడ్డు ఎక్స్టెన్షన్ కానీ అవసరమై తీసుకోవాలి. ఊళ్ళకి ఊళ్ళో ఇచ్చారంటే ఎట్టిస్తారు? పోనీ అట్ట కూడా ఇస్తామంటున్నారు, ఎట్టిస్తారు? ఒకటికి నాలుగు పర్సెంట్, పది లక్షలు ఉంటే గవర్నమెంట్ వాల్యుయేషన్ నలభై ఇవ్వండి, ఇరవై లక్షలు గవర్నమెంట్ వాల్యుయేషన్ ఉంటే ఎనభై ఇవ్వండి, ఇచ్చి తీసుకోండి. బాబు గారు అంటే ఆంధ్రప్రదేశ్, చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ అంబాసిడర్, పొలాలు ఆయన మీద నమ్మకంతో ఇస్తారు. ఏళ్ళకి ఎకరానికి సుమారుగా ఒక కోటి రూపాయలు అయింది అనుకో, ఇచ్చేసేయండి. నువ్వు పది కోట్లకి అమ్ముకో, పది రూపాయలు వచ్చినప్పుడు రైతులకు ఒక రూపాయి ఇచ్చి నువ్వు తొమ్మిది రూపాయలు తీసుకోవడానికి ఏమైంది, గవర్నమెంట్కి వస్తుంది. నువ్వు సూపర్ సిక్స్ పథకాలు అమలు చేయి, ఏదన్నా చేసుకోండి, ఇవ్వండి డబ్బులు రైతులకి. రైతులు సంతోషంగా ఉంటే ప్రభుత్వాలు సంతోషంగా ఉంటాయి. అప్పుడు ఇక్కడ రేటు పెరిగితే శ్రీకాకుళం దాకా ఇటు చిత్తూరు దాకా ఈ రాష్ట్రంలో రైతు భూములు ఎక్కడ కోటి రూపాయలు తక్కువ అమ్మవు, అన్ని కోటి రూపాయలు పైన అవుతాయి. ఆ విధంగా ఈ రైతులకు కానీ రై రైతు దగ్గర ఉన్న కూలీలకు కానీ అందరికీ న్యాయం జరిగిద్ది. పూలింగ్ తీసుకున్న విలేజ్లో రైతు కూలీలకు కూడా ఒక్కొక్కరు పదివేల రూపాయలు నెలకి ఇవ్వాలి. ఆదాయ వనరులు పెంచుకొని మన రాష్ట్రం ముందుకు పోవాలి. కనీసం బాబు గారంటే ఆయన ఆంధ్రప్రదేశ్ అంబాసిడర్, అంటే ఆయన అంత పేరు పొలం ఇస్తారు ఇయ్యాలి కూడా. కోటి ఏదో లక్ష ఎకరాలు ఇయటానికి సిద్ధమే, కోటి రూపాయలు ఇస్తే ఎకరానికి. అప్పుడు ఏం చేయాలి? తీసుకొని పాట పెట్టి అమ్మండి, రైతులకి పన్నెండు వందల యాభై గజం ఇవ్వండి. అప్పుడు ఆంధ్రప్రదేశ్ చంద్రబాబు నాయుడు కంటే ప్రపంచ గిన్నీస్ బుక్ ఎక్కే స్థాయికి ఎదుగుతాడు బాబు గారు. ఇప్పుడల్లా మన మన జగనన్న అన్నాడు, ఏమన్నాడు? మూడు రాజధాని అన్నాడు. ఏమైంది? నూట యాభై ఒక సీట్ని పదకొండు సీట్లకి ఐదు కోట్ల మంది ప్రజలకి న్యాయం చేశాడు ఆయన. ఐదు లక్షల మందికి అన్యాయం చేశాడు. వాళ్ళ కన్నీళ్ళు వాళ్ళ ఉసురు తగిలితే ఇలాగే ఉంటుందని నేను అప్పుడు చెప్పాను, అదే జరిగింది. బాబు గారు కూడా ఈ సంవత్సర పాలన అదే జరుగుతుంది. మళ్ళీ ఎట్లయితే ఇచ్చాడో ఆ పదకొండు ఉంచుకొని మిగతా ఆయన ఆర్థిక పనులు పెట్టి ఈయన సున్నా పెట్టుకుని ఆర్థిక పనుల్లో మొత్తం మళ్ళీ ఆయనకి ఇస్తాడు. ఇదే ట్రెండ్ కొనసాగితే. అందుకోసం ఇప్పుడైనా సరే ఆయన మళ్ళీ ఈ ట్రెండ్ మార్చుకొని సూపర్ సిక్స్ పథకాలు మొత్తం అమలు చేయాలి. తీసుకురా లక్ష కోట్లు అప్పు తీసుకురా, ఎటు నీ తెలియకుండానే దిగేలోపు మళ్ళీ ఐదు లక్షలు బాకీ చేసేస్తారు. ఆయన నాలుగు లక్షలు పది లక్షలు చేసిన అంటున్నాడు, ఆయన ఆరు అంటున్నాడు, ఈయన పది చేశాడు ఆయన గవర్నమెంట్లో అంటున్నాడు. రేపు ఈ పది ఉంటుంది, ఎందుకంటే ఈయన ముందుగానే ఇంకా నాలుగు కూడా కలిపి చెప్తా ఉండి ఉంటాడు. అందుకని అవసరమైతే అప్పు తెచ్చాను సార్ లక్ష కోట్లు పథకాలు అమలు చేసే ఇమ్మీడియట్లుగా. లేకపోతే అన్ని పార్టీలు కూడా, నేనైతే మాత్రం ఆంధ్ర రాష్ట్ర సమితి పార్టీ టీఆర్ఎస్ పార్టీ తరఫున రాష్ట్రం అంతా ప్రజా ఉద్యమం చేయటానికి సిద్ధంగా ఉండా, రాష్ట్రం అంతా యాత్ర చేస్తా పథకాలు అమలు చేయాల్సిందే అని చెప్పి. ఇయే కాదు, ఈ పథకాలతో పాటు రెండు వేల పద్నాలుగులో ఇచ్చిన హామీ రుణమాఫీ కూడా అమలు చేయాల్సిందే. ఆ రుణమాఫీ కోసం కూడా రాష్ట్రం అంతా యాత్ర చేస్తా. అందుకని ఏ విధంగా అయితే మనకు బాగుంటుంది, ఈ విధంగా చేస్తే వాస్తవమే కదా, పది లక్షల కోట్లు అప్పు చెప్తా. నాకు ఒక చిన్న సలహాదారు కనుక ఇస్తే పది లక్షల కోట్లు ఈ రాష్ట్రానికి ఆదాయం వచ్చేట్టు చేస్తావు, రైతుల దగ్గర నుంచి భూములు తీసుకొని వాళ్ళకి ఎకరానికి కోటి ఇచ్చి ఆ విధంగా ముందుకు పోవచ్చు. బాబు గారు ఇదే ఈ సంవత్సరం నుంచి ట్రెండ్ కనుక అయితే ఆయన పదకొండు అట్టు పెట్టుకొని ఆర్థిక పనులు ఈయనకి ఎట్ట అప్పు చెప్పాడో, ఈయన సున్నా పెట్టుకొని ఆర్థిక పనులు నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు అప్పు చెప్పేసినట్టే. అందుకని బాబు గారు ఇప్పటికైనా మనసు మార్చుకొని నేను నా పిల్లగాడే కాదు, ఈ రాష్ట్ర ప్రజలు రైతులు అందరూ బాగుండాలని, గతంలో కూడా ఇచ్చిన మాట తప్పితే మన ఇంటికి పంపించారు ఇరవై మూడు సీట్లతోటి, మళ్ళీ అదే పరిస్థితి రాకుండా మాట తప్పకుండా ఇవన్నీ చేసి మళ్ళీ మనం అధికారంలో రావాలి అంటే ఏం చేయాలో చేయాలి. ప్రపంచ రాజధాని కట్టాలి, కట్టండి. దానికి కావాల్సిన రైతులకి, భూములు ఇచ్చిన రైతులకి న్యాయం చేసి తీసుకోండి. అట్లా కాకుండా ఏదో దొంగచాటుగా వెనక నుంచి మెదలకుండా వచ్చి ఏదో తీసుకొని ఏదో చేద్దామని అనుకుంటే అది నిలబడదు, ఖచ్చితంగా మళ్ళీ బద్దలైపోయింది.
మన లోకేష్ గారు అంటారు, ఇప్పుడు మన కడప పోయి ఏదో మీటింగ్ పెట్టారు. ఏం చేశారు? ఎదరెళ్ళేవాడికి ఏదో సున్నం పూసి తగ్గు పెట్టుకున్నట్టుంది, కానీ అవసరమా? రేపు ఆయన గెలుస్తాడు, ఆయన ఇష్టం చేస్తాడు, కుప్పన పెడతాడు మీటింగు. ఇది కరెక్టా? ఎన్టీఆర్ అభిమానులు అంటే ఎక్కడ ఏ ఊర్లో ఆ ఊర్లో అభిమానంగా కేక్ కట్ చేసుకొని అన్ని ఊళ్ళలో చేసుకోవాలి, అది పండగ అంటే అది. అంతేగాని వివాదాస్పదంగా ఏది చేయకూడదు. అట్లాగే ఆయనకి పదే పదే ఒకటే సూచన, పొలం తీసుకున్న రైతులు డబ్బులు ఇచ్చి పొలం తీసుకోవాలి, ఇమీడియట్గా అప్పు తెచ్చినా సరే పథకాలు అమలు చేయాలి, లేకపోతే మళ్ళీ ఇదే ఆయన మూడు రాజధానులని పదకొండు ఉంచుకొని మొత్తం ఎట్లా అప్పచెప్పాడు, మళ్ళీ నువ్వు సున్నా ఉంచుకొని మొత్తం నూట డెబ్బై ఐదు అప్ప అప్పచెప్పాల్సిన దానికి అదే పరిస్థితి వచ్చింది. ఆ పరిస్థితి రాకుండా చేసుకోవాలి. చంద్రబాబు నాయుడు గారు గిన్నీస్ బుక్లో ఎక్కాలంటే సింగిల్ డేలో లక్ష ఎకరాలు ఇస్తారు. ఇయే పెద్ద మనసు చేసుకొని రైతులు డబ్బులు ఇచ్చి పొలం తీసుకో, పాట పెట్టాము, పది లక్షల కోట్ల ఆదాయం వస్తుంది రాష్ట్రానికి. సూపర్ సిక్స్ పథకాలు అమలు చేయొచ్చు. ఈ రాష్ట్రంలో ప్రధానమంత్రి అయ్యే అవకాశం కూడా ఉంది. లోకేష్ గారు అంటాడు మాట్లాడితే, నాకు పక్క రాష్ట్రం వాళ్ళని చూసి ఆయన ఏదో IT మంత్రి ఇచ్చాడు కేసీఆర్ గారు, ఆయన ఏదో వర్కింగ్ ప్రెసిడెంట్ ఇచ్చారని చెప్పి నాకు ఈ లేదు నాకు ఈ అంటాం కాదు. రేపు ఆయన కాంగ్రెస్లో చేరని బీజేపీలో పొత్తు పెట్టుకొని ఏదన్నా చేయని ఆయన అదే టైపులో కొడుకుని సీఎం చేసి ఆయన ప్రధాని అవ్వాలనుకుంటున్నాడు. అంతకంటే ముందు ఈ రాష్ట్రానికి అవకాశం వచ్చింది, అవండి కేంద్రానికి పోయి మా సీట్లు ఉంటేనే ప్రధానమంత్రి కాబట్టి మాకు ఒక సంవత్సరం సరే సీఎం ప్రధానమంత్రి పదవి అని అడగండి. చిన్నబాబు సీఎం, పెద్దబాబు పిఎం చేయండి. అది తండ్రికి మించిన తనయుడు అంటే. మాట్లాడితే బాబు గారు చెప్తాడు, మాకు సేవలో చెప్పండి సేవలో చెప్పండి చెబుతాం. ఇంకా ఇలాంటి చాలా వందల రకాల ఆలోచనలు ఐడియాలు ఉన్నాయి, చెప్తాం. ఎప్పుడైనా సరే ప్రజల నాడి తెలుసుకొని పరిపాలన చేసిన వాళ్ళకి మంచి జరిగిద్ది. నెక్స్ట్ ఎలా గెలవాలి అనే దాని గురించి పరిపాలన చేయాలి. మనం ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవాలి. ఇన్నాళ్ళ నుంచి రాజధాని భూముల మీద ప్రేమతోటి గత ఐదు సంవత్సరాలు అపోజిషన్లో ఉండి రైతుల్ని తీసుకొని రాష్ట్రం తిరిగాడు, కానీ ఏరే వాటి మీద ఏం తిరగల. ఇప్పుడు మేము అట తిరగం. ఈ సూపర్ సిక్స్ పథకాలు అమలు చేయడం వీటి గురించి రెండు వేల పద్నాలుగులో రుణమాఫీ చేస్తా అని మాట తప్పారు. వాటి గురించి కూడా మేము రాష్ట్రం అంతా యాత్రలు చేస్తాం. అందుకని ఈ ఇమ్మీడియట్గా చేయాలని చెప్పి మేము గవర్నమెంట్ కోరుకుంటున్నాం. మన లోకేష్ గారు రెడ్ బుక్ రెడ్ బుక్ అంటారు. అయ్యా లోకేష్ గారు, రాజకీయాలు అన్న తర్వాత ఎవరో ఒకళ్ళు ఏదో ఒకటి అంటానే ఉంటారు. వాటికి మనం ఇష్టపడితేనే రాజకీయాల్లోకి రావాలి. లేకపోతే హ్యాపీగా పోయి అమెరికాలోనో ఎక్కడో లండన్లోనో యూకేలోనో పోయి మనం హ్యాపీ ప్రశాంతంగా జీవించాలి. అంతేగాని నన్ను ఏదో అన్నారు, మా అమ్మను అవమానించారు అని చెప్పి రెడ్ బుక్ రాసినని చెప్పి అందరినీ కొడితే రేపు ఏమంటున్నారు వాళ్ళు, మేము కూడా ఇదే చేస్తాం, ఇంతకు పది రెట్టింపులు చేస్తాం అంటున్నారు. మళ్ళీ అదే జరిగిద్ది కదా. అట్లా కాకుండా నాయకుడు అనేవాడు పగస్తుడిని కూడా ప్రేమించేటట్టు ఉండాలి. మరి రెడ్ బుక్ ఒక మాట అంటేనే నువ్వు అంత వచ్చి మేము రెడ్ బుక్ రాసుకున్నామంటే మరి ముఖ్యమంత్రి పదవి ఈ ఐదు కోట్ల మంది ప్రజలు అప్పుడు తెలంగాణ ప్రజలు కూడా అందరూ కలిసి ఎన్టీఆర్ని అభిమానించి ఆయన ఎన్టీఆర్ పార్టీ సీఎం పదవి లాక్కుంటే మరి మీ మీద ఏ బుక్ రాయాలి, ఎంత పెద్ద బుక్ రాయాలి ఒకసారి ఆలోచించండి. ఎప్పుడు రాజకీయాలన్న తర్వాత ఏదో అంటా ఉంటారు, వాటిని కాదు పట్టించుకోవాల్సింది, ఇచ్చిన పథకాలు ఎలా నెరవేర్చాలి. ఇప్పుడు మనం ఏం చేస్తే బాగుంటుంది, మన చేతిలో అవకాశం వచ్చింది. నువ్వు సీఎం సీఎం అని తపన పడుతున్నావు, సీఎం కాదు ప్రధానమంత్రిని చేయి మీ నాన్నే, తండ్రికి మించిన తనయుడు అంటాడు. అవును, కానీ నువ్వు సీఎం అప్పుడు ఈ రెడ్ బుక్లు ఇవన్నీ కాదు కావాల్సింది. నెక్స్ట్ ఇప్పుడు చెప్పాం కదా, హారతిపల్లి ఆయన మూడు రాజధానులు అని చెప్పి పదకొండు ఉంచుకొని ఆర్తిపల్లిలో మొత్తం ఇటు అట్ట పెట్టాడు. రేపు సున్నా నువ్వు ఆర్తిపల్లిలో పెట్టుకుని మొత్తం మళ్ళీ ఆయనకు అప్పచెబుతావు, ఇదే జరిగిద్ది. ఇవన్నీ వదిలేసి రెండు వేల పద్నాలుగులో కూడా ఇచ్చిన హామీ రుణమాఫీ అది కూడా తీర్చండి. ఇచ్చిన హామీని పదేళ్ల క్రితం ఇచ్చినా కూడా గుర్తుపెట్టుకొని చేశారు అనేది వచ్చింది. అప్పుడు నెక్స్ట్ మళ్ళీ మీకు అవకాశాలు అన్నీ ఉంటాయి, చేసుకోవచ్చు. అంతేగాని ఈ రెడ్ బుక్ రాజ్యాంగం అనే అమాయక ప్రజలు మాత్రం అది ఏదో కొడదాము చేద్దాము అంటే ఆ ఉసురు తగిలితే ఇట్లాగే ఉంటుంది. నూట యాభై ఒక్క సీటు జగన్ మూడు రాజధానులు ఐదు లక్షల మంది కళ్ళల్లో నీళ్ళు వచ్చినాయి. ఆ నీళ్ళకి నూట యాభై ఒకటి పదకొండు ఎలా అయిందో నీకైతే సున్నానేగా, జీరో. ఎందుకంటే mangalagiriలో నలభై ఒక్క ఓటు నాకు వచ్చిందంటే ఎలా వచ్చిందో జనానికి తెలుసు, మీకు తెలుసు. అందుకని ఎప్పుడు కూడా పొరపాటు చేయకూడదు, మంచి చేయాలి. మంచి చేస్తే భగవంతుడు కూడా మెచ్చుతాడు. రెడ్ బుక్ అని ఏదో చేసి ఏదో చేయాలని చూస్తే మాత్రం ఖచ్చితంగా ఆర్తి పడలేం, ఆర్తి పడలేం సున్నానే. మీరు చేయాల్సిందల్లా ఒకటే, మన రాష్ట్రాన్ని ప్రత్యేక హోదా సాధించుకోవాలి. ఇవాళ మనం లేనిదే కేంద్రంలో ప్రభుత్వం పడిపోయేది కాబట్టి ఒక సంవత్సరం సరే మీ నాన్నగారిని సీఎం చేసుకోండి, చిన్నబాబు సీఎం పెద్దబాబు పిఎం అనిపించుకోండి. మీరు లక్ష ఎకరాలు డబ్బులు ఇచ్చినా సరే తీసుకోండి. తీసుకొని చంద్రబాబు నాయుడు గారు అంటే గిన్నీస్ బుక్ ఎక్కాల, ప్రపంచ మేధావి అంటే అది. మీరు అలా తీసుకుంటే గిన్నీస్ బుక్ ఎక్కుతారు. రైతులకు రూపాయి ఇస్తే మీకు తొమ్మిది రూపాయలు ప్రభుత్వానికి, పది పది నుంచి ఇరవై కోట్లు అమ్ముకోవచ్చు ఎకరా, రైతులకు ఒక కోటి రూపాయలు ఇస్తే. ఈ విధంగా ఈ రాష్ట్రంలో అసలు ప్రపంచంలో ఎక్కడ లేనంత గొప్పగా సింగిల్ డేలో లక్ష ఎకరాలు ఇస్తారు. ఇచ్చి మీరు ఆ విధంగా చేసుకోండి, చాలా చాలా మంచి జరిగిద్ది. రాజకీయ భవిష్యత్తు ఆలోచించండి, రెడ్ బుక్ భవిష్యత్తు వద్దు. ఎందుకంటే మీ సొంత పార్టీ కాదు, ఎన్టీ రామారావు గారి దగ్గర లాక్కున్న పార్టీ, అదొకటే గుర్తుపెట్టుకోండి. ఎప్పుడూ ఒకే రకంగా ఉండదు.